గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు కోసం వచ్చిన దరఖాస్తులను ఏఈఆర్ఓలు విచారణ చేయాలని అదనపు కలెక్టర్ మహేందర్ జీ అన్నారు.
బుధవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాలులో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై జిల్లాలోని అసిస్టెంట్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు, తహసీల్దార్లు, నాయబ్ తహసీల్దార్లకు డిస్ట్రిక్ట్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్ మహేందర్ జీ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఫారం 18 ద్వారా గ్రాడ్యుయేట్లు ఓటు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పరిధిలో డిగ్రీ, డిప్లొమా, తత్సమాన విద్యార్హత కలిగిన గ్రాడ్యుయేట్లు ఓటు కోసం ఆఖరు గడువు ఫిబ్రవరి 6వ తేదీ అని, గడువులోగా ఓటు కోసం దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు కోసం ఆయా మండలాల పరిధిలోని తహసీల్దార్ కార్యాలయాల్లో పట్టభద్రులు తమ విద్యార్హత ధృవపత్రాలు జిరాక్స్ గెజిటెడ్ అధికారులతో సంతకం చేసి అందజేయాల్సి ఉంటుందని తెలిపారు. తహసీల్దార్ కార్యాలయాల్లో గ్రాడ్యుయేట్స్ అందజేసిన దరఖాస్తులను ఏఈఆర్ఓలు ఆధార్ కార్డుతో పాటు విద్యార్హత పత్రాల జిరాక్స్లు గెజిటెడ్ అధికారి చేత సంతకం చేయించారా లేదా అని పరిశీలించాలని అన్నారు. వచ్చిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో బిఎల్ఓలతో కలిసి ఏఈఆర్ఓలు విచారణ చేసి నిర్ధారించి తదుపరి చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆన్లైన్లో కూడా దరఖాస్తు వస్తున్నాయని, వాటిని కూడా ఒరిజినల్ సర్టిఫికేట్లను పరిశీలించాలని తెలిపారు. కారణాలు లేకుండా ఏ ఒక్క దరఖాస్తు తిరస్కరించకూడదని అన్నారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు కోసం దరఖాస్తుకు ఆఖరి తేదీ ఫిబ్రవరి 6వ తేదీ కనుక వచ్చిన దరఖాస్తులను పరిశీలించి విచారణ చేసి ఏఈఆర్ఓలు తదుపరి చర్యలు తీసుకోవాలని తెలిపారు. కాగా ఫిబ్రవరి 24వ తేదీన ముసాయిదా ఓటరు జాబితా ప్రచురణ ఉంటుందని తెలిపారు. ముసాయిదా ఓటరు జాబితాపై క్లెయిమ్లు, అభ్యంతరాలకు సంబంధించి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు ఉంటాయని తెలిపారు. తుది ఓటరు జాబితా ఏప్రిల్ 4వ తేదీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ, పరకాల ఆర్డీఓలు ఎల్ రమేష్, కె శ్రీనివాస్, మాస్టర్ ట్రైనర్లు, జిల్లాలోని వివిధ మండలాల తహసీల్దార్లు, నాయబ్ తహసీల్దార్లు, అధికారులు పాల్గొన్నారు.